Rakshabandhan ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. రేపు శ్రావణ పూర్ణిమ సందర్భంగా రక్షాబంధన్ను దేశమంతటా ఘనంగా నిర్వహించుకుంటారు. శ్రావణ పూర్ణిమ రోజున సోదరుని క్షేమం కోరుతూ అతని చేతికి సోదరి కట్టే కంకణమే రక్షాబంధనం. ఇలా చేస్తే సోదరికి సోదరుడు, సోదరుడికి సోదరి రక్షగా ఉంటారు. స్వతహాగా ఉత్తరాది పండుగైన ఈ రక్షాబంధన్ ఇప్పుడు దేశమంతా జరుపుకుంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ రక్షాబంధన్ను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నారు. అయితే ఈ శ్రావణ పౌర్ణమి నాడు భద్రకర్ణం అంటే దిష్టి ఉన్నందున ఉదయం 5:30 నుంచి 1:32 వరకు శుభకార్యాలకు పనికిరాదని, అందువల్ల రక్షాబంధన్ను మధ్యాహ్నం వరకు జరుపుకోకూడదని ఉత్తరాది జ్యోతిష్యులు ప్రచారం చేస్తున్నారు. దీంతో మీడియాలో పెద్ద ఎత్తున ఈ విషయంపై ప్రచారం అయితే జరుగుతుంది. రక్షాబంధన్ అనేది సంతోషంగా అన్నా చెల్లెలు జరుపుకునే పండుగ అని, దీనికి శ్రావణ పౌర్ణమి అంటే సరిపోతుందంటున్నారు తెలుగు జ్యోతిష్యులు. నిజానికి దక్షిణ భారతదేశంలో ఈ కరణాల పట్టించుకోరని స్పష్టం చేస్తున్నారు. అయితే ఉత్తరాది జ్యోతిష్యులు చెప్పినట్లు మధ్యాహ్నం 1:32 నుంచి రాత్రి 10 గంటల వరకు జరుపుకోవచ్చన్న వాదనను కొట్టిపడేస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాలలో ఎప్పుడైనా జరుపుకోవచ్చంటూ సూచిస్తున్నారు. ఇక మన పంచాంగాలలో కరణానికి పెద్దగా ప్రాధాన్యం ఉండదని స్పష్టం చేస్తున్నారు. దీని ప్రకారం రేపు రక్షాబంధాన్ని అపోహలు వీడి ఎవరి అవకాశాన్ని బట్టి వారు జరుపుకోవచ్చని సూచిస్తున్నారు. సో రేపు దేశమంతటా అయితే రక్షాబంధన్ ఘనంగా జరుపుకుంటారు. సో మరి రేపు భద్రకరణం వల్ల రక్షాబంధన్ జరుపుకోకూడదని కొంతమంది నుంచి మనకి కొన్ని అపోహలు కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ప్రజలు కూడా దీనిపై అపోహలు కూడా ఉన్నాయి. సో ఈ అపోహలపై మనం ఈరోజు డిబేట్లో అయితే కంటిన్యూ చేద్దాం. సో ఈ డిబేట్లో పార్టిసిపేట్ చేయడానికి మనతో పాటు ఉన్నారు కాశీ నుంచి చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి సిద్ధాంతి గారు. సో అలానే హైదరాబాద్ నుంచి ప్రముఖ పంచాంగకర్త రవిశంకర్ గారు. సో మనకి అందుబాటులో ఉన్నారు. వీరితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు కూడా మనం తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
సో రేపు నమస్తే అండి.
నమస్కారం
సో రేపు దేశం అంతటా రాఖీ పౌర్ణిమ ఘనంగా జరుపుకుంటారు. సో మరి భద్రకన్నం వల్ల జరుపుకోకూడదని ప్రజల్లో కొన్ని అపోహలు కూడా ఉన్నాయి. సో ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
అమ్మా. చూడండి, ఇప్పుడు విశేషంగా మనకి పౌర్ణమి తిథి, శ్రావణ మాసంలో పౌర్ణమి తిథి ఏదైతే ఉన్నదో, మనకి అసలు శ్రావణ మాసం అంటే ఏ పౌర్ణమి రోజు శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ మాసము శ్రావణ మాసముగా చెప్పబడింది. అయితే శ్రావణ పౌర్ణమి మనకి చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా శ్రావణ పౌర్ణమి రోజు మనకి జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణమి, హయగ్రీవ పౌర్ణమి అనేటువంటి మూడు పండుగలు మనకి కలిసి ఉన్నటువంటి రోజు, చాలా విశేషమైనటువంటి రోజు. ఇలాంటి పౌర్ణమి రోజు ముహూర్తాలతోటి లేదా తిథి వార నక్షత్ర యోగ కర్ణాలతో సంబంధం లేకుండా, పని లేకుండా ఆ పౌర్ణమి రోజు చేసుకునేటువంటి కార్యక్రమాలను మనం ఆచరించుకోవాలి. ముఖ్యంగా సూర్యోదయమైనప్పటి నుండి కాలానికి పూర్వమే మనకు ఉన్నటువంటి పూజలు, వ్రతాలు, శుభకార్యాలు వంటివి చేసుకోవాలి. అందులో రేపు శ్రావణ పౌర్ణమి రోజు చాలా మంది సత్యనారాయణ స్వామి వ్రతాలు ఆచరించుకునేటువంటి వారికి కూడా శ్రావణ పౌర్ణమి చాలా ముఖ్యమైనది. పౌర్ణమి రోజు చేసుకునేటువంటి సత్యనారాయణ స్వామి వ్రతాలు ఉదయం చేసుకోవడం, కొంతమంది సాయంత్ర సమయంలో చేసుకోవడం విశేషంగా మనం చూడాలి. అందువల్ల ఈ భద్రాకరణం, ఈ కరణానికి సంబంధించినటువంటి, అలాగే సూర్యుడి యొక్క కుమార్తె అని, యముడి యొక్క చెల్లి అని కూడా దీనికి సంబంధించినటువంటి కథలు ఏవైతే చెప్తున్నారో దాని ప్రకారం ఈ కరణ సమయంలో చేయాలనేటువంటి సెంటిమెంట్ గా మాట్లాడేటువంటి దాన్ని నేను దీన్ని కొంత చిలకమర్తి పంచాంగ రీత్యా దీన్ని నేను ఆమోదించట్లేదు. అయితే రేపు సూర్యోదయం అయిన తర్వాత నుండి ఎవరైతే నూతన యజ్ఞోపవేతాన్ని మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే రక్షాబంధన పూజ వంటివి చేసుకుని రక్షాబంధనాన్ని కట్టుకోవాలనుకుంటున్నారో అటువంటి వారందరూ కూడా వారి కార్యక్రమాన్ని దానికి తగ్గట్టుగా ఉదయం 6 to 12 మధ్యలో చేసుకోవడం శాస్త్ర సమ్మతం. దాంట్లో ఎలాంటి దోషము లేదు. చాలా మంది అప్పటికప్పుడు ఈ మధ్యకాలంలో వైరల్ అయిపోవడానికి వాళ్ళు మాట్లాడేటువంటి మాటల్ని ఎక్కువ మనం పట్టించుకోవాల్సిన పని లేదు. ఈ శ్రావణ అసలు భద్రాకరణానికి కూడా మీరు రామాయణాన్ని పరిశీలించినట్లయితే ఉత్తర భారతంలో 2 వార్తలు ఉన్నాయి.
రావణాసురుడి యొక్క చెల్లి భద్ర, ఆమె శ్రావణ పౌర్ణమిని ముందు రోజే పౌర్ణమి అనుకుని చతుర్దశి రోజు చేసింది కాబట్టి చతుర్దశి రోజే భద్రాకరణం వస్తుందనేటువంటి సిద్ధాంతం కూడా ఒకటి ఉంది. అయితే దాని మీద మనం వెళ్ళాల్సిన పని లేదు. శ్రావణ పౌర్ణమి అంటేనే చాలా విశేషమైనటువంటి రోజు. శ్రావణ మాసం అంటే శివకేశవులకు లక్ష్మీ పార్వతులకు భేదము లేనటువంటి మాసం. ఈ మాసంలో మన శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించడం, మంగళవారాలు మంగళగౌరిని పూజించడం, సోమవారాలు శ్రావణ సోమవారాలు శివారాధన చేయడం, అలాగే శ్రావణ మాసంలోనే కృష్ణాష్టమి వంటివి శ్రావణ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం. ఈ మాసంలో శివకేశవులకి లక్ష్మీ పార్వతులకి విశేషంగా వారికి భేదం లేకుండా అందరినీ పూజించుకునేటువంటి మాసం. అందులో శ్రావణ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి చాలా విశేషమైనది. అసలు ఈ రోజు నూతన యజ్ఞోపవీతం మార్చుకోవాలని ఎవరైతే ఉపనయనమైనటువంటి వారికి ఇది చాలా ఉత్తమమైన రోజు. ఎందుకంటే మన గౌతమ మహర్షి స్పష్టంగా చెప్పడం జరిగింది, ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఎవరైతే పాత యజ్ఞోపవీతాన్ని మార్చుకుని కొత్తగా యజ్ఞోపవీతాన్ని ధరించి ఆ రోజు కనుక వారు 108 సార్లు గాయత్రి మంత్రాన్ని జపించుకుని వారు గాయత్రి ఉపాసన చేస్తారో వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుందని గౌతమ మహర్షి ద్వారా మనకి చెప్పబడినటువంటి రోజు. అంతటి పవిత్రమైన శ్రావణ పౌర్ణమి రోజు మీరు ఎవరు కూడా అపోహలకి ఇదవ్వకుండా మీరు సూర్యోదయం అయిన తర్వాత ఉన్నటువంటి సమయంలోనే ఇవి ఆచరించాలని చిలకమర్తి పంచాంగ రీత్యా నేను తెలియజేస్తున్నాను.
ఓకే అండి.